Hi everyone, welcome to NEET Parent. So ఇది ఒక very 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 good news అని చెప్పొచ్చు నీట్ ఆస్పిరెంట్స్ అందరికి కూడా, అది ఇండియా లెవెల్లో. సో ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ ఏంటి అని అంటే, సెకండ్ రౌండ్కి ఎన్ఎంసి కొన్ని సీట్లను పెంచుతున్నట్టుగా ఎంసీసీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా, సో అవి సెకండ్ రౌండ్లో యాడ్ అవుతున్నట్టుగా ఒక లెటర్ అవుట్పుట్ మనకు బయటకు వచ్చింది. అది అఫీషియల్ లెటరే. సో ఇది ఏ రోజు వచ్చిందని అంటే 23/8/2025. సో ఈ అప్డేట్ను బట్టి మనందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటి అని అంటే, సీట్లు పెరుగుతున్నాయి. మెడికల్ సీట్లు మనం నిన్నగాక మొన్న చూసాం, 8,000 సీట్ల వరకు పెరగవచ్చు, ఇండియా లెవెల్లో 8,000 సీట్ల వరకు పెరగవచ్చు అనేది ఒక వాయిస్ వచ్చింది, పేపర్లలో వచ్చింది. సో ఇప్పుడు దానికి సంబంధించే న్యూస్ ఏది వచ్చిందంటే, as per information received from National Medical Commission, so NMC, the process of increasing MBBS seats for academic year 2025. So 2025 academic ఇయర్కి MBBS సీట్లను పెంచుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది ఎంసీసీకి. ఎందుకంటే కౌన్సిలింగ్ చేసేది ఎంసీసీ కాబట్టి. In order to include newly authorised MBBS seats in round 2 of UG 2025 counselling, so the competent authority has decided to start the round 2 of UG counselling 2025 from 29th August 2025 tentatively. However, the received schedule for round 2 will be published shortly. So round 2 అనేది 29 ఆగస్టు నుండి స్టార్ట్ అవ్వడానికి అవకాశం ఉంది. ఎన్ఎంసి నుండి సీట్లు ఇంక్రీజ్ చేస్తున్నట్టుగా సమాచారం వచ్చింది. ఇదంతా కూడా రౌండ్ 2లో యాడ్ చేస్తున్నాం ఇంక్రీజ్ అయ్యే సీట్లను అనేది ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్. సో మొత్తానికి సీట్లు పెరుగుతున్నాయి. తెలంగాణలో మనకున్నటువంటి సమాచారం గతంలో మనం చూసిన దాని ప్రకారం 350 సీట్ల వరకు పెరగవచ్చు. సో ఇన్ అడిషన్ సెకండ్ రౌండ్కి మనకు వచ్చేసి ఫాదర్ కొలంబో మళ్ళీ యాడ్ అవుతే ఈ యొక్క 150 సీట్ల దాకా అవుతే మనకు 500 సీట్లు వస్తాయి. మొన్న మనం అనుకున్న దాంట్లో కొడంగల్ కూడా లేదు. ఇఫ్ కొడంగల్ కూడా యాడ్ అయితే ఇంకొక 50 సీట్లు వస్తాయి. అంటే తెలంగాణలో ఒకవేళ all India quota first round లేదా మన లిస్ట్ వచ్చినప్పుడు ఏది తెలంగాణలో కేఎన్ఆర్యుహెచ్ఎస్ ఏదైతే ఫస్ట్ డిస్ప్లే లిస్ట్ పెట్టిందో ఆ లిస్ట్ వచ్చినప్పుడు చేసినటువంటి కట్ ఆఫ్, అప్పుడున్నటువంటి సీట్ మ్యాట్రిక్స్లో చెప్పినటువంటి మెంటర్స్ అందరు కూడా ప్రిడిక్షన్లో ఫాదర్ కొలంబో 150 సీట్లను తీసేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఫాదర్ కొలంబో యాడ్ అయ్యే అవకాశం ఉండొచ్చు. అది కాకుండా ఇంకొక 350 నుండి 400 సీట్ల దాకా పెరిగే ఛాన్స్ ఉంది. సో 350 నుండి 400 సీట్ల దాకా పెరిగితే, ఇవి కాకుండా 350 to 400 కనుక పెరిగితే చాలా కింద కట్ ఆఫ్ ఉన్నటువంటి చాలామంది అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది, సీట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మేజర్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఫస్ట్ రౌండ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత సీట్లు పెరిగితే అందరికీ న్యాయం జరగదు. సెకండ్ రౌండ్ అయిపోయినాక సీట్లు పెరిగితే ఇంకా అందరికీ న్యాయం జరగదు. ఎందుకు జరగదు అని అంటే ఆ టెక్నికల్గా ఎవరైతే చూస్తారో వాళ్ళకి అర్థమవుతుంది. నాకు దాని మీద పూర్తి నాలెడ్జ్ ఉంది. పోయినసారే ఆయాన్ కాలేజీ వచ్చింది, అది లాస్ట్ రౌండ్ థర్డ్ రౌండ్కి యాడ్ అయింది. సో దానివల్ల ఎవరు బెనిఫిట్ అయ్యారు, ఎవరు బెనిఫిట్ కాలేదనేది ఆ మెంటర్స్కి అర్థమై ఉంటుంది విషయం. అంటే లాస్ట్లో కాలేజ్ వస్తే అది కొంతమందికి అన్యాయం జరుగుతుంది, కొన్ని కట్ ఆఫ్ల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ కాలేజీలో సీట్లు పెరిగిన తర్వాతనే, కాలేజీలో సీట్లు ఇంక్రీజ్ అయిన తర్వాతనే కౌన్సిలింగ్ జరిగితే ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరికి కూడా సమన్యాయంగా ఉంటుంది. సో అలా జరగకుండా ముందు ఫస్ట్ కౌన్సిలింగ్ అయిపోయినాక థర్డ్ రౌండ్లో జరిగితే అది ఓసీకి ఎక్కువ బెనిఫిట్ జరిగి మిగతా రిజర్వేషన్ల వారికి అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. అది మీరు ఒకసారి టెక్నికల్గా ఆలోచిస్తే ఆ విషయం తెలుస్తుంది, ఎందుకు జరుగుతుంది అట్లా అని అంటే అది అంతే, అప్పటి వరకు కౌన్సిలింగ్ అయిపోతుంది కాబట్టి సో దాంట్లో ఆ మార్పులు వస్తాయి. సో కాబట్టి చాలా వరకు కూడా మనం అందరం ఏం కోరుకుందామంటే సమన్యాయంగా తప్పకుండా సీట్లు పెరగాలి, సీట్లు పెరిగినాకనే కౌన్సిలింగ్ జరగాలి. సో ఇప్పుడు మనం అనడం కాదు, ఆటోమేటిక్గా జరిగేది అదే. ఎందుకంటే ఇప్పటికిప్పుడు మనకు కోర్టు తీర్పు రాలేదు, ఇవాళ రేపు రాదు. సో కోర్టు తీర్పు వచ్చేసరికి ఈ సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. సో ఈ సెకండ్ రౌండ్ మన కేఎన్ఆర్యుహెచ్ఎస్ కౌన్సిలింగ్ చేయాలన్నా కూడా ప్రజెంట్ ఇప్పుడున్న పొజిషన్లో రేపు స్టార్ట్ అయినా మనకు 10-12 రోజులు పడుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మెరిట్ లిస్ట్ ఇవ్వాలి, దాని తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇవ్వాలి. సో ఈ రెండింటికి ఒక 5 రోజుల సమయం పట్టొచ్చు. సో దీని తర్వాత మళ్ళీ ఒక 3 రోజులు మినిమం వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో దాని తర్వాత ఫస్ట్ వెబ్ ఆప్షన్స్ కొంచెం ఎక్కువ టైం ఇస్తా అంటారు, దాని తర్వాత మళ్ళీ ఒక 1 or 2 days result display చేయడానికి టైం తీసుకుంటారు. సో ఫస్ట్ టైం కొంచెం ఎక్కువ టైం తీసుకుంటారు. సెకండ్ టైం అయితే వెబ్ ఆప్షన్స్ ఒకటే ఉంటుంది, ఈ లిస్టులు ఇవన్నీ ఉండవు కాబట్టి జస్ట్ 1 డే వెబ్ ఆప్షన్స్కి ఇచ్చి నెక్స్ట్ డే రిజల్ట్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. బట్ ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ లిస్టులు పెట్టేది ఉంది కాబట్టి రిజిస్ట్రేషన్ అయిపోయింది కానీ లిస్టులు పెట్టేది ఉంటుంది, ఫైనల్ లిస్టులు పెట్టేది ఉంటుంది, చెకింగ్ ఉంటుంది. సో ఫస్ట్ టైం వెబ్ ఆప్షన్స్కి ఎక్కువ టైం ఇవ్వాల్సి ఉంటుంది. సో కాబట్టి ఇది అయ్యే వరకు కంపల్సరీ కాలేజీలలో సీట్లు పెరిగేటువంటి అవకాశము, సో ఆ సీట్లు పెరిగిన వాటితోటే కౌన్సిలింగ్ జరిగే అవకాశము, దీనివల్ల కటాఫ్లు అన్ని రిజర్వేషన్లలో కూడా తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇలా కనుక మనం ఊహించినట్టుగా జరిగితే 400, 405 వరకు ఓపెన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అప్పుడు 380, 390 వరకు బీసీడీ వచ్చే అవకాశం ఉంటుంది, బీసీబీ ఇంకా తగ్గుతుంది, బీసీఏ ఇంకా తగ్గుతుంది. సో అన్ని రిజర్వేషన్లలో కూడా మార్పులు వస్తాయి, అందరికి కూడా మంచి అవకాశం దొరుకుతుంది. బార్డర్ మీద ఉన్న వాళ్ళకి ఇది చాలా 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 గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఒక గుడ్ న్యూస్. సో ఇది ప్రస్తుతం ఎన్ఎంసి నుండి ఒక అప్డేటు ఎంసీసీకి వచ్చింది. ఇది అఫీషియల్ వెబ్సైట్లో నుండి చెప్పేదే. సో ఇది 23rd August 2025 కాబట్టి సో ఇలా జరిగితే సో అందరం కూడా హ్యాపీగా ఫీల్ కావచ్చు. సో మన దగ్గర అయితే 350 400 సీట్ల వరకు అయితే పెరిగే ఛాన్స్ మ్యాక్సిమం ఉన్నది. సో ఇవి 400, ఫాదర్ కొలంబో 150 వస్తే 550, దాంట్లో 75 కన్వీనర్ కోట అనుకున్నా నియర్ బై 400-500 సీట్లు అంటే కట్ ఆఫ్లో మస్తు వేరియేషన్ వస్తుంది. సో చాలా చాలా మందికి చాలా బెనిఫిట్ అవుతుంది. సో బార్డర్ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా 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 గుడ్ న్యూస్, ఇంపార్టెంట్ న్యూస్ అని కూడా చెప్పొచ్చు. సో కాబట్టి ఇక స్టూడెంట్స్ ఎవరు కూడా కౌన్సిలింగ్ లేట్ అవుతుందని టెన్షన్ పడకండి. సో కౌన్సిలింగ్ కొంత లేట్ అవుతుండొచ్చు, కానీ సో సుప్రీంకోర్టులో కేసు ఉంది, అది తేలాలే. సో అది నిన్న మనందరికీ వాట్సాప్లలో చూసిన సమాచారం ప్రకారంగా మనందరం ఏమనుకుంటున్నామంటే సెప్టెంబర్ 1కు తీర్పు వస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. నిన్న మనం చూసినటువంటి నిన్న గోవాలో ఒక స్టూడెంట్ డొమిసైల్ పట్టుకొని స్థానిక రిజర్వేషన్ కోసం పోయిన దగ్గర సుప్రీంకోర్టు జడ్జ్ CJI గారు మాట్లాడిన దాన్ని బట్టి సో మన తీర్పు సెప్టెంబర్ 1కు వచ్చేటట్టుగా అనిపిస్తుంది. సో అప్పుడే రావచ్చు. సో మండే అని అంటూనే సెప్టెంబర్ 1 మండే అని చెప్పారు. సో కాబట్టి ఇప్పుడు ఈ మండే కాదు, సెప్టెంబర్ 1కి మండే జరుగుతుంది. సో ఆ మండే మన తీర్పు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇక అప్పటిదాకా మనం వెయిట్ చేయాలి. సో లిస్ట్ కానీ దేన్ని కూడా ఎక్స్పెక్ట్ చేయకండి, ప్రశాంతంగా ఉండండి. సో అది వచ్చినాక చాలా స్పీడ్గా మన కౌన్సిలింగ్ జరుగుతుంది. సో అది వచ్చే వరకు మనం చేయడానికి కూడా ఏమీ ఉండదు. జస్ట్ లిస్ట్, కాలేజీలో లిస్ట్ పెట్టుకొని మనం ఆప్షన్స్ ఎట్లా పెట్టాలనేది ఆ ఆర్డర్ను తయారు చేసుకొని ఉండడం తప్ప వేరే ఏ వర్క్ ఉండదు. సో అలానే ఉండండి, కొంచెం ఓపిక పట్టండి. మనందరికీ కూడా మంచి న్యూస్ వస్తుంది, మంచి గుడ్ న్యూస్ వింటాము, వినాలి కూడా, దానికోసం వెయిట్ చేస్తున్నాం. సో ఇదే ఒక గుడ్ న్యూస్, ఇంకొక గుడ్ న్యూస్ కోసం మనందరం కూడా వెయిట్ చేస్తున్నాం. సో అది కూడా సక్సెస్ఫుల్గా బయటపడదామని ఆశిద్దాం. Thank you and all, thank you.